హాయ్ అండి అందరికీ. ఈరోజు మీషోలో తీసుకున్న one of the beautiful saris అండి. సో మంచి పట్టు స్టైల్లో అండ్ ఫ్యాన్సీ స్టైల్లో అయితే షేర్ చేస్తున్నాను. అందులో పర్టికులర్గా ఫస్ట్ సారీ చూడండి, 1000 రూపీస్ అలా పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. కానీ చాలా బాగుంది. పైన మనకు ఆనియన్ కలర్ అయితే వచ్చేసింది. డౌన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్తో బార్డర్ అయితే ఇచ్చేసారు అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది అసలుకి క్వాలిటీ మాత్రం. కింద బార్డర్ కూడా మనకు మంచి నీట్గా ఇచ్చారు అండి. మంచి ప్రీమియంలో యూజ్ చేశారన్నమాట. జరీ చూసుకున్నట్లయితే పళ్ళు మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది అండి. మిగతా సారీ అంతా కూడా మనకు ఇలా ఆనియన్ కలర్ అయితే వచ్చేస్తుంది. దానిపైన మనకు సీక్వెన్స్ టైప్లో బుటీస్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ అయితే ఇచ్చేసారు అండి. ఈ సీక్వెన్స్ బుటీస్ కూడా చాలా దగ్గరగా వచ్చేస్తుంది. సాఫ్ట్ బనారసీలో ఉంటుంది అండి. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే మనకు పట్టు ఫీల్ తెస్తుంది అనమాట కట్టుకుంటే. సో చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాం. అండ్ లుక్ ఏంటంటే చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకు సేమ్ సెల్ఫ్ కలర్లో దీనికి రన్నింగ్లో వచ్చింది అండి. సేమ్ మనకు సారీ ఏదైతే థీమ్తో వచ్చిందో అదే థీమ్తోనే మనకు బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. లుక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. రేటింగ్ కూడా సూపర్గా ఉంది అండి. కింద రివ్యూ చూసాను, నాకైతే చాలా నచ్చేసింది సారీ. అంటే ఇది ఒక డ్రెస్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, మన బడ్జెట్లో వస్తుంది. సో బయటతో కంపేర్ చేస్తే ఇక్కడ రీజనబుల్ అనిపించింది. 750 అలా పడింది. సో 3 పీస్ సెట్ అనమాట. రా సిల్క్లో వచ్చేస్తుంది. పైన టాప్ వచ్చేసి 2.5 మీటర్స్ ఇచ్చేసారు. కింద బాటమ్ మనకు 2 పైన కొంచెం ఎక్కువ వస్తుంది అండి. ఈజీగా మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతాం. దుపట్టా కూడా మనకు 2.5 మీటర్స్ అయితే ఇచ్చేసారు. నేను మంచి మెహందీ గ్రీన్ తీసుకున్నాను. వీటిలో అయితే చాలా అంటే చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో కింద బాటమ్ వేర్ అన్నిటికీ కూడా కామన్, జస్ట్ పైన కుర్తి అండ్ మనకు దుపట్టాలో కూడా కలర్ చేంజ్ వస్తుంది అనమాట. ఎక్కడైతే మనకు టాప్ ఉన్న కలర్ దగ్గరనే కలర్ చేంజ్ అయితే వస్తాయన్నమాట. సో బాటమ్ మంచి కొంచెం ఏమంటారు లైక్ కలర్ చాలా బాగుంది అండి. చాలా లైట్గా కొంచెం మంచి కలర్ అయితే ఇచ్చేసారనమాట. సూపర్గా ఉంది. సో పళ్ళులో సారీ దుపట్టాలో ఏంటంటే మిడిల్ పార్ట్లో మాత్రం మనకు కింద బాటమ్ వేర్ కలర్ ఇచ్చేసి సైడ్స్కి గ్రీన్ కలర్ ఇచ్చేసారు. లుక్ అయితే సూపర్బ్ అంటే సూపర్గా ఉంది అండి. నేను పర్సనల్ కోసమే తీసుకున్నాను. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అండ్ ఈ సారీ కూడా పర్సనల్ యూస్ కోసమనే తీసుకున్నాను, మా రిలేటివ్స్ కావాలి అంటే. సో 800 చేంజ్ పడింది అండి. I think 830 rupees అలా పే చేసి తీసుకున్నాను దీన్ని. సూపర్బ్ అంటే సూపర్గా ఉంది అసలు ఎంబ్రాయిడరీ లుక్తోని. వీటిలో కలర్ ఆప్షన్స్ బాగున్నాయి, కానీ అన్నిటికన్నా నాకు తెలియదు ఇదైతే చాలా చాలా నచ్చింది అండి. సో కింద చూడండి, మంచి డాల్స్ థీమ్తో ఎంత బాగా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో కోటా ఉంది అండి. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే మొత్తం అంతా కోటా జరీ టైప్లో ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. మనకు ఇంకా కోటా అంటేనే ఎలా ఉంటుంది అండి, ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. అండ్ ఫీల్ మాత్రం సూపర్బ్ అండి. చాలా మంచిగా అనిపిస్తుంది కట్టుకుంటే కూడా, కుచ్చుకపోకుండా మంచి మనకు ఎంతసేపు కట్టుకొని వర్క్ చేసినా కూడా హ్యాండిల్ చేసే విధంగా ఉంది. పళ్ళులో సారికి డౌన్ పార్ట్లో హెవీ వర్క్ వస్తుంది. మిగతా అంతా కూడా మనకు పైన అంతా ప్లెయిన్గా వస్తుంది. దీనిలో పర్టికులర్గా బార్డర్ అంటే ఏమీ లేదండి, చిన్న లైన్ అయితే ప్రొవైడ్ చేశారు. సో బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కలర్ మంచి రెడ్ కలర్ ఇచ్చేసి దానిపైన కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు అండి. సో కింద మనకు హ్యాండ్స్కి ఇలా మంచి వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో నియర్లీ మీటర్ ఉంటుంది. లెంత్ చూసుకున్నట్లయితే క్వాలిటీ సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ ఈ సారీ పర్టికులర్గా ఈ సారీ గురించి మీ అందరికి తెలుసు కదా ఎంత ట్రెండింగ్లో ఉందో. సో చాలా డేస్ నుంచి బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. ఫస్ట్ మనకు గ్రీన్ యాపిల్ కలర్ వచ్చింది, తర్వాత రెస్టారెంట్ వచ్చింది, ఇప్పుడు కలర్స్ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ రీసెంట్గా ఈ బ్యూటిఫుల్ కలర్ని కూడా లాంచ్ చేశారు. దీంతో పాటు ఎల్లో కలర్ కూడా లాంచ్ చేశారు అండి. సో ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి. పైన మనకు లైట్ పీచ్ టైప్లో కలర్ వచ్చేసి కింద మంచి రెడ్ కలర్తో అయితే ఇచ్చేసారు.
క్వాలిటీ అయితే సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. మంచి డోలా సిల్క్ టైప్లో ఉంటుంది అండి ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే. సో 800 నుంచి 900 మధ్యలో వచ్చేస్తుంది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు మంచి మనకు మొత్తం పేర్ పికాక్ బర్డ్స్ అయితే వచ్చేస్తుంది అండి. అంతా కూడా ప్రింటెడే, బట్ చాలా బాగా అనిపిస్తుంది. డిజైన్ అనేది చాలా నీట్గా అయితే ప్రొవైడ్ చేశారు. సో మనకు మంచి red and same sari colour కాంబినేషన్తో బాగా హైలైట్ చేశారు. పైన సింపుల్గా చిన్న బార్డర్ అయితే వచ్చేస్తుంది అండి జరీతోని. సారీకి డౌన్లో ఇలాగ కలంకారీ థీమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సారీ ఓవరాల్ కూడా మనకు సీక్వెన్స్ టైప్లో దూరం దూరంగా వచ్చేసింది అండి ఆ ప్రింట్ అనేది. అండ్ మనకు బాందిని ప్రింట్ కూడా ప్రొవైడ్ చేశారు వైట్ కలర్లో. వాటితో పాటు జెరీ లైన్స్, ఇది అయితే మోస్ట్ ఇంపార్టెంట్ అని. సో మంచి జెరీ లైన్స్ అయితే ఇచ్చేసారు. పెద్ద సైజులో వచ్చేస్తుంది. లుక్ చాలా బాగుంది. ఈ జెరీ లైన్స్ అనేది మనకు బ్లౌజ్లో కూడా కామన్గా అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా మిగతా అంతా కూడా ప్లెయిన్గా వస్తుంది అండి. సో మనకు హ్యాండ్స్ కూడా గ్యాప్ బార్డర్ టైప్లో వచ్చిందనమాట. సారీలో వచ్చిన ప్రింట్ అయితే ఇక్కడ రాలేదు. స్టార్టింగ్లో ప్రింట్ కూడా ప్రొవైడ్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు ఏంటంటే ప్రింట్ రావట్లేదు అండి. సో జస్ట్ ప్లెయిన్గా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ సారీ పర్టికులర్గా ఈ సారీ కోసం అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఎప్పుడో పెట్టాను అండి. సో అప్పటి నుంచి ఇప్పుడు కూడా కామెంట్ చేస్తున్నారు. అండ్ నేను వేసుకున్న తర్వాత కూడా చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అనేసి మా ఫ్రెండ్ అడిగారు. సో తన కోసం అనేసి నేను ఆర్డర్ చేశాను. పక్కనే ఉంటుంది, తీసుకుంది. సో సూపర్గా ఉంది అసలుకి థీమ్. ఇక్కడ ఏంటంటే మనకు కామన్గా చెక్స్ కామన్గా ఉంటుంది, సారీ కలర్ కాంబినేషన్ కామన్గా ఉంటుంది, బట్ బార్డర్స్ మాత్రం చాలా వెరైటీస్ వచ్చాయండి. సో మిగతా అంతా సేమ్, జస్ట్ బార్డర్ దగ్గర థీమ్ నేను మ్యాంగో బూటాస్ థీమ్ తీసుకున్నాను. సో వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట ప్రజెంట్గా చూసుకున్నట్లయితే. అండ్ రీసెంట్గా కలర్స్ కూడా లాంచ్ చేశారు అండి. సో నేను పర్పుల్ అండ్ ఆరెంజ్ కూడా ఆర్డర్ పెట్టాను, కమింగ్ వీడియోలో చూపిస్తాను. సో మంచి మంచి కలర్స్ కూడా లాంచ్ చేశారు. ప్లెయిన్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సారీ అంతా మంచి బనారసి థీమ్తో ఉంటుందన్నమాట. ఫుల్ చెక్ ప్యాటర్న్. బ్లౌజ్ ఏంటంటే ఓన్లీ సింగిల్ లైన్స్తో వస్తుందన్నమాట, జరీ లైన్స్తో. బార్డర్ అయితే కామన్గా వచ్చింది. బ్లౌజ్కి సారీ కలర్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ ఒక కలర్లో ఉంటుంది. సారీ అయితే మంచి రస్ట్ ఆరెంజ్లో ఉంటుంది. అండ్ ఈ సారీ కూడా ఎంత ట్రెండింగ్లో ఉందో మీకు అందరికి తెలుసు కదా. సో వీటిలో ప్రజెంట్గా ఏంటంటే లైక్ రిప్లికాస్ టైప్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో అండ్ సిఫాన్ ఫ్యాబ్రిక్లో కూడా వచ్చేస్తున్నాయండి. నేను అయితే మంచి జార్జెట్లో తీసుకున్నాను, మ్యాష్మెలో జార్జెట్ టైప్లో తీసుకున్నాను. సో బడ్జెట్లో వచ్చేస్తుంది. అండ్ అన్నిటికీ కామన్గా బ్లాక్ బార్డర్ వస్తుంది అండి. సో నేను ఇలా డిఫరెంట్గా ఉంటుందండి, పింక్ కలర్ బార్డర్ తీసుకున్నాను. సారీ అంతా కూడా మనకు పళ్ళులో ఇలాగ చక్కగా కలర్ కాంబినేషన్తో బాగా హైలైట్ చేశారు. పింక్ కలర్ పైన మనకు మొత్తం బ్లాక్ ఎల్లో కలర్ థీమ్ అయితే వచ్చేస్తుంది. సారీ ఓవరాల్ కూడా మనకు అలానే ఇచ్చేసారు అండి. పైన సింపుల్గా చిన్న బార్డర్ వస్తుంది. డౌన్కి చూసుకుంటే మనకు మీడియం సైజ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. సారీ మాత్రం చాలా చాలా బాగుంది అసలుకి. బాడీ హగ్గింగ్ లైక్ మనకు ఫాలింగ్ సారీ టైప్లో ఉంది అండి. సూపర్ కంఫర్ట్గా ఫీల్ అవుతాం. సో బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్గా అయితే ప్రొవైడ్ చేశారు పింక్ కలర్ కాంబినేషన్తో. దగ్గర దగ్గరగా 90 మీటర్స్ అలా ఉంటుంది, 90 పాయింట్స్ అలా ఉంటుంది. సో లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరు కూడా బాయ్.